హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ మధు. మన మధు is back కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం బ్రింజల్ రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎప్పుడూ వంకాయలతో కూరలు ఎందుకండి, ఈసారి ఇలా ట్రై చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకోవాలి. ఇది ఇనుము మూకుడైతే బాగుంటుంది. ఇది లేకపోయినా పర్లేదు, మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేయవచ్చు. ఇక అందులో 2-3 స్పూన్స్ల ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇది మొత్తం మనం అడుగంటకుండా దగ్గరే ఉండి మనం కూర కదుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులోని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వలన నష్టం ఏమీ లేదండి. ఇంకా మన ఆరోగ్యానికి, మన కంటికి కూడా చాలా మంచిది. కాబట్టి ఎక్కువ వేసుకోవడంలో ఇబ్బంది లేదు. అలాగని కరివేపాకు తీసి బయట కూడా పడేయక్కర్లేదు, చక్కగా తినేయచ్చు. ఇక అందులోని ఒక చిటికెడు ఇంగువ వేసుకుని మరొకసారి బాగా కలపాలి. ఎందుకు ఇన్నిసార్లు కలపాలి అంటున్నానంటే, మనం క్వాంటిటీ తక్కువ తీసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనం దగ్గరుండి హైలో పెట్టుకుని కదుపుతూ ఉంటే మనకి ఒక 10 మినిట్స్లో ఈ బ్రింజల్ రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు అందులోనే కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు తీసుకోవాలి. ఇవి ఒక్క వంకాయ ముక్కలంటే పెద్దవే తీసుకోవాలా, వైట్ వంకాయలు తీసుకోకూడదా అని అనొచ్చు. ఏ వంకాయ అయినా తీసుకోవచ్చండి. సరిపడా సాల్ట్ వేసి మరొకసారి బాగా కలపాలి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మరి ముక్కలన్నింటికి బాగా పట్టే విధంగా కలపాలండి. ఎందుకు ఇన్నిసార్లు చెబుతున్నానంటే, మనం హైలో పెట్టేసి వెళ్ళిపోతే మాడిపోయే ప్రమాదం ఉంది. అలా మాడకుండా ఉండాలంటే దగ్గరే ఉండి వీటిని బాగా ముక్కకు పట్టే విధంగా మనం అన్నీ కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే మనం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే వంకాయలు అన్నీ కూడా మగ్గి చాలా చక్కగా ఉంటుంది. నాకైతే చూడటానికే కాదండి, స్మెల్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముక్క అలాగా మెదిలిన తరువాత మనం బాగా వంకాయ ముక్క అనేది బాగా మగ్గిపోయిందనుకోండి, మెత్తగా అదొక క్రీమీలాగా అయిపోతుంది. అలా కాకుండా మనకి ముక్కల్లాగానే ఉండాలి, కానీ బాగా ఉడకాలి.
అందులోనే మన రుచికి సరిపడా కారం, ఎక్కువ తినేవారు ఎక్కువ తినవచ్చు, లేదా తక్కువ తినేవాళ్ళు తక్కువ తినవచ్చు. ఎందుకంటే ఇందులో మనం బ్రింజల్ రైస్కి విడిగా ఒక పౌడర్ ఉంటుంది, మసాలా పౌడర్, అది కూడా వేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇందులో చిన్న బెల్లం ముక్క, ఒక పావు కప్పు చింతపండు పులుసు వేసి మొత్తం ముక్కలన్నింటికి పట్టించాలి. ఇది కొంచెం తీయగా, కొంచెం పుల్లగా, కొంచెం కారంగా రుచికి చాలా బాగుంటుంది. మీకు చూస్తేనే తెలుస్తుంది. ఈ పౌడర్ నేను తయారు చేశానండి. ఇది ఎలా తయారు చేయాలో మన ప్రీమిక్స్ వీడియోస్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకా ఈ బ్రింజల్ రైస్కి కావాలన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో రాస్తాను. ఇప్పుడు ఆ పౌడర్ కూడా సరిపడా వేసి ఇంకొంచెం సాల్ట్ వేసి మరొకసారి బాగా కలపాలండి. చాలా ఈజీ. కొత్తిమీర ఉంటే పుదీనా వేసుకుని మొత్తం ఇలా దగ్గరికి వచ్చే విధంగా కలుపుకొని మనం రైస్ పొడి పొడిగా వండుకోవాలండి, ముద్దగా కాకుండా. పొడిగా వండి పెట్టుకున్న రైస్ వేసి బాగా కలుపుకోవాలండి. అంతే, చాలా సింపుల్. రుచికి రుచి, వెరైటీకి వెరైటీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ వంకాయలతో కూరలు పచ్చళ్ళే కాదండి, అప్పుడప్పుడు ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. బిర్యానీ అంటే చికెన్తోనే కాదు, మనం బ్రింజల్తో కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే పొడులు మనం ప్రీమిక్స్ పౌడర్లు ఎలా తయారు చేసుకోవాలో అవన్నీ కూడా నేను మన వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మధు.